సేమ్ కేస్ ఇప్పుడు మనతో ఉన్నారు ఇద్దరు. వీళ్ళకి కూడా అట్లానే ఒక ఫోన్ వచ్చిందట. ఫోన్ వచ్చిన తర్వాత అమ్మ మీకు లక్కీ లాటరీ జరిగింది, ముప్పై వేల ముప్పై లక్షల రూపాయలు మీకు వచ్చినాయి, వెంటనే ఆ ముప్పై లక్షల రూపాయలు ముంబైలో ఉన్నాయి, అవి తీసుకోండి. ఆ ముప్పై లక్షల రూపాయలు తీసుకున్న కంటే ముందు ఒక పదహారు వేల రూపాయల డిడి నింపాల, ఆ మీరు పదహారు వేల రూపాయలు మా అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తే ఆ డబ్బులు అన్ని మీ అకౌంట్లో వచ్చేస్తాయని వీళ్ళకి చెప్పడం జరిగిందట. ప్రతిరోజు ఇప్పుడు వాళ్ళు నమ్ముతలేరు. నమ్మకుండా నమ్మకుంటే వాళ్ళు పది మంది ఉంటారు. ఆ పది మందిలోకి వెళ్ళి ప్రతిరోజు ఒక్కొక్కరు ఫోన్ చేసి వీళ్ళకు లేదు మీకు వచ్చింది, అది వాస్తవమే నిజమే అని అంటున్నారట. వాళ్ళు నమ్మకపోయినా వాళ్ళు ఇప్పుడు వీళ్ళకు టార్చర్ పెడుతున్నారట. వాళ్ళు ఏ విధంగా మరి వీళ్ళకు అప్రోచ్ అయ్యారు, ఏ విధంగా వీళ్ళకు వాళ్ళు కాంటాక్ట్ చేసిండ్రు ఒకసారి తెలుసుకుందాం. అన్న ఏమైంది అసలు?
అన్న మాకు ఒకసారి ఫోన్ వచ్చింది. మాకు పది రోజుల కింద ఫోన్ వచ్చింది మాకు. అయితే మాకన్నా హలో అన్న బాగున్నావా ఇట్లా మాట్లాడిండు. బాగున్నావా అట్లా ఇట్లా మాకు డైరెక్ట్ ఆయన ఏమన్నాడు, మీకు మేము మీ ఆధార్ మీ మీ ఆధార్ కార్డు ఇవ్వండి నాకు అని అన్నాడు.
న్యూస్ కాలేదు.
మేము అతనికి Aadhaar card mobile Aadhaar card
జవళ
Aadhaar card number ఇయ్యి అని అన్నాడు. నేను ఆధార్ కార్డు నంబర్ మొత్తం ఆయనకు కొట్టేసిన సార్.
ఎందుకు ఇచ్చిన మరి నువ్వు అట్లా ఇయ్యద్దు కదా,
లోన్ వచ్చింది అన్నాడు ఆయన.
అది నా లోన్ వచ్చిందని అన్నాడు నాకు అట్లా.
ముప్పై లక్షలు.
లోన్ వచ్చిందని చెప్పేస్తే మీరు నమ్మిల్లా?
ఆయన ఆయన ఏమో కార్డు వేసిండు. మళ్ళీ నేను అన్న ఆయనకు నువ్వు పైసలు వేయ వేయకు, వాళ్ళు ఏమైనా చెప్తారంటే ఆయన ఏమన్నారు, ఆయన ఏదన్నా లోన్ అని ఆయన అనుకున్నారు. కానీ నేను అద్దన్నా, అద్దంటే ఆయన నాకు ఫోన్ చేసి ఏమంటున్నాడు, మరి నువ్వు ఇప్పుడు పదివేలు వేస్తావా, నీకు నేను ఎత్తుకొని పోవాలా, నీకు కిడ్నాప్ చేయాలనా ఇట్లా అంటున్నాడు. నీ ఇంట్లో వచ్చి నీకు కిడ్నాప్ చేస్తా అని ఇట్లా నాకు నాకు భయం
అంటే అట్లా భయం చూపిస్తున్నారా? మీరు
చూపిస్తుండు
చూపి
మాట్లాడినప్పుడు రికార్డ్ చేసిల్లా మరి అవి?
చేసిన, రికార్డింగ్ చేసిన, ఆయనది అన్ని చేసి పెట్టిన, నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఆయన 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 ఫోటో కూడా ఉన్నాయి. ఆయన ఏం మాట్లాడు అన్ని రికార్డింగ్ చేసి పెట్టిన. ఏం
అయితే మీకు ఫస్ట్ వాళ్ళు ముప్పై లక్షలు వచ్చినాయని చెప్తే మీరు నమ్మిల్లా మరి?
ముప్పై నేను అన్న, ఆయన మాకు ఫస్ట్ ముప్పై లక్షలని అనలేడు. ఫస్ట్ ఫస్ట్ ఇట్లా చీరలు వేసిండు, చీరలు కట్టుకున్న చీరలు వేసిండు భారీ భారీ, మళ్ళీ గాజులు, నెక్లెస్లు, ఐ ఐఫోన్లు అన్నీ ఒక బాక్స్లో వేసి చూపెట్టిండు.
చీరలు వాట్సాప్లో పంపించిందా?
చూపెట్టిండు. ఇవన్నీ నీకు వచ్చినాయమ్మా, నువ్వు వచ్చి తీసుకుపోమంటున్నాడు. అయితే నేనన్నా అన్న నాకు ఎవరిస్తారు ఇంతగానో, మాకు అవసరం లేదన్న అని నేను ఇట్లా రికార్డింగ్ కూడా చేసి పెట్టిన. నువ్వు ఏమి ఇచ్చినా అన్న నాకు అవసరం లేదు కానీ నేను అన్న ఇంతే. మళ్ళీ కాడ ఇంకా ఫోన్ చేస్తున్నాడు, నువ్వు పైసలు వేస్తావా, నీకు కిడ్నాప్ చేయాలన్నా ఇట్లా అన్నట్టు, నువ్వు బొంబాయికి రా, ఢిల్లీకి రా అంటున్నాడు.
ఇందిరాగాంధీ అది
ఎందుకు
ఏమో ఇందిరాగాంధీ బార్డర్ నుంచి మాట్లాడుతున్నా, ఈడ వచ్చి నీ పార్సల్ తీసుకుపో
ఏమంటుండ్రు అతను,
ఇందిరాగాంధీ?
బార్డర్
ఇందిరాగాంధీ నాకు నీ మొన్న నాకు ఫోన్ చేసిండు సార్ అతను అతను నేను మొన్న ఫోన్ చేసిండు నాకు.
ఏ- ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ఆ, నీ పార్సల్ వచ్చి తీసుకుపో అంటున్నాడు.
అయితే ఫోను నేను లావట్టిన, సార్ మీ పార్సల్ వచ్చింది, ఇగో మీరు పదహారు వేలు పదహారు వేలు ఇరవై వేలు కట్టాలా, ఇరవై వేలు కట్టి మీ పార్సల్ మీరు తీసుకో తీసుకొని వచ్చి తీసుకుపోరి అని అన్నాడు నాకు. నేను అబ్బాయి నాకు పార్సల్ వద్దు ఏమొద్దు, నా దగ్గర పైసలు లేవు, నేను గరీబ్ మనిషి అని ఇట్లా
మరి ఇవన్నీ మీకు జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళిలా?
ఏ- పోయినాం.
వెళ్ళినాం సార్.
పోలీస్ స్టేషన్లో వెళ్తే ఏమన్నాడు మరి?
పోలీస్ స్టేషన్ పో
పోలీస్ అయినా అన్నాడు, మీరు ఏం భయపడకుని.
ఏం భయక ఏం భయపడకరు, ఈ నంబర్లు బయట బయట నంబర్లు అవు, ఇండియా నంబర్లు కావని వాళ్ళు అయితే వాళ్ళు బ్లాక్
అచ్చా, అంటే వాళ్ళు చూసిల్లా, చెక్ చేసిల్లా,
చెక్ చేసిండు.
చెక్ చేసి చెక్ చేసి బ్లాక్ చేసేసేసారు ఆ నంబర్లు. అయినా కూడా
బ్లాక్ చేసేసిల్లా పోలీసు వాళ్ళు?
ఆ, ఎందుకంటే నాకు ఫస్ట్ బి ఇట్లా రాంగ్ నంబర్లు వస్తుండే, అయితే నేను లేపుతుండే. నేను అట్లనే అనుకున్నా రాంగ్ నంబర్ వచ్చిందేమో అని.
ఇగో ఈ నంబర్ ఇవాళ వచ్చింది అవు, ఎక్కడిదో మనకు తెలియదు
ఒక ఆయన ఊకే రాంగ్ నంబరు
ఒక్క నిమిషం, ఒక్క
సార్ ఇది.
నంబర్ ఒక
నిమిషం ఆగు.
ఇగో ఈ నంబరు ఎక్కడిదో మనకు తెలియదు.
ఇస్తుండే ఆయన.
గిది గిది ఇది
అవును, కాల్ చేయి.
साठी पुरेसा नाही. हा कॉल करण्याकरिता कृपया I S T pack किंवा टॉपअप वाउचरने रिचार्ज करा. Your available balance is insufficient.
మనం మనం ఫోన్ చేస్తే ఆయన
ఇది ఇది కూడా ఫారెన్ నంబరే, బయట నంబరే, తగులుతలేవు. ఇప్పుడు మీరు ఇచ్చిన నంబర్ వాళ్ళు బ్లాక్ చేసిల్ల పోలీసులు?
ఆ, ఆ,
చేసేసిల్లు కదా.
చేసేసి బ్లాక్ చేసేసిండ్రు.
చేసేసిండు.
కేసు ఏమైనా రాసుకున్నారా?
ఏం రాసుకోలేదు సార్, ఏం రాసుకోలేదు.
ఆ, ఏం మీరు రాసుకోలేరు అమ్మ, నువ్వు ఏం భయపడకు.
ఏం భయపడు పడకురి అమ్మ, మీకు అసలు కాల్ వస్తే కూడా మీరు లాభ కొట్టుర్రి, డెలివరీ చేసి పారదెంగుర్రి, మీకు ఏం భయం లేదు అని అన్నారు సార్ మాతోటి.
సరే, అయితే ఇప్పుడు ఒక పని చేద్దాము.
టౌన్కి పోయాను.
మీకు ఏదైతే అన్యాయం జరిగిందో మీ అసలుంటలకు రోజు ఎంతమందికి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు,
ఆ, అవును.
అవును
చేస్తా.
ఎంతమందికి ఫోన్ చేస్తున్నారు, ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, ఎంతమందికి ఆశ చూపిస్తున్నారు.
అవు
అవు
కాబట్టి మనము మన వంతుగా ఏదైతే ఇప్పుడు బయట పబ్లిక్ ఉన్నదో వాళ్ళకి అందరికీ చెప్పాలి మనము, ఇవి
అవు
అవు
నమ్మొద్దు, మనం నమ్మితే ఇట్లా మోసపోతాము, మేము కూడా మోసపోయినాము, మీకు ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది? ఇప్పుడు నాకు చెప్పిండ్రు రెండు మూడు రోజులైంది మాకు నిద్ర వస్తలేదు, తిండి తింటలేము సరిగ్గా, భయంతో ఉంటున్నాము అని అన్నారు కదా.
అవును, నేనైతే బాగా భయంలో ఉన్నా, నాకు నిద్ర వస్తలేదు. ఆ భయంకి అన్నం కూడా తింటలేను నేను సరిగా.
అయితే అట్లాంటి సంఘటన వస్తే ఎవరైనా ఫోన్ చేసి మీకు లోన్ వచ్చింది, మీకు ఇది వచ్చిందంటే నమ్మ
అబ్బా, ఇట్లాంటి కాల్ వస్తే అమ్మ ఎవరికి లేపకుండా, అది రాంగ్ నెంబర్లో మనకు ఖాళీలు బ్లాక్ మెయిల్ చేయ అట్లా ఫోన్లు చేస్తున్నారు కానీ మీరు లేపకుండా.
విన్నారు కదా మిత్రులారా. అయితే మనకు ఏదైతే ఫ్రాడ్ కాల్గా కాల్ చేసి మీకు లోన్ వచ్చింది, మీకు లక్కీ లెటర్ జరిగింది అని ఇట్లా మీకు మోసం చేస్తున్నారు, ఆ మోసాన్ని నమ్మకండి. ఎందుకంటే ఈ సుంటలు పాపం పేదవాళ్ళు చాలా మందికి ఇట్లా ఫోన్లు చేసి వాళ్ళు డబ్బులు వచ్చినాయి, ఒక పది లక్షలు వచ్చినాయి, ఇరవై లక్షలు వచ్చినాయి, ముప్పై లక్షలు వచ్చినాయి, ఒక ఐదు వేలు ముందు వేయండి, ఒక పదివేలు ముందు వేయండి అంటే మీరు ఎవరు నమ్మకండి.
మేము ఫస్ట్
అలాంటిది ఒకవేళ ఏమైనా ఉంటే వెంబడే మా బిఎన్ఎస్ టీవీకి మీరు సంప్రదించండి, పోలీసు వాళ్ళకు సంప్రదించండి. ఆల్రెడీ మీకు కాల్ చేసినప్పుడు, ఎవరికైనా కాల్ చేసినప్పుడు ఈ మధ్య ఒక రింగ్ టోన్ కూడా వస్తున్నది. సైబర్ నేరగా నేరగాళ్లతో జాగ్రత్తగా ఉండండి.
ఎవరైనా సోషల్ మీడియా ద్వారా మీకు డబ్బులు వచ్చినాయి అని అట్లా ఎవరైనా చూ అంటే దాన్ని నమ్మకండి అని కూడా అంటున్నారు. కాబట్టి వీళ్ళ మాటలు నమ్మేనా మీరు ఖచ్చితంగా ఇప్పటికైనా మోసపోకుండా ఉంటారని మేము కోరుతున్నాము. ఓకే.
మనం చెప్పేది చెప్తాం, వాళ్ళు ఏమైనా చేసుకుని.
లేదు, ఏమైనా చేసుకుని కాదు, వాళ్ళు మీకు చూసి నేర్చుకోవాలా.
లే తస అవు
నేర్చుకోకపోతే వాళ్ళు లాస్ అయితే వాళ్ళు కూడా పేదవాళ్ళే కదా.
అవునవును.
మన ఇగో
నేనైతే రెండు రోజుల అన్నం తినాకొచ్చినా నిద్ర వస్తలేదు నాకు ఆ లడికికే.
నేను అదే చెప్తున్నా,
ఇద్దరు కూడా ఎన్ని రోజులు రాత్రి అయితే అదే కల వస్తుంది మాకు.
అదే అంటున్నా.
యాక ఇదేం అయింది, అనవసరంగా పోయి పోయి వాడు నా నాకు అన్నాడు.
సోషల్ మీడియా ద్వారా మీకు డబ్బులు వచ్చినాయి, మీకు లక్కీ లాటరీ తగిలింది అని అంటే ఎవరు నమ్మకండి అని చెప్తున్నారు. అయినా మనము దాన్ని పట్టించుకుంటలేము. అందులో భాగంగానే ఈరోజు మనకు సోను ఉన్నాడు. సోనుకు ఎదురైనటువంటి ఒక చిన్న సంఘటన ఏ విధంగా మోసపోయిందో అనే దాని గురించి మనకు సోను ఒకసారి చెప్తాడు. ఒకసారి వినండి మిత్రులారా. చెప్పు సోను, ఏం జరిగింది అసలు?
वो सब झूठे, वो ए बी सी बोल के आता हो या ये व्हाट्सअप पे, उसको यकीन मत कीजिए। मैं भी यकीन नहीं, जब के पैसे डाल दिया पाँच हजार, वो पूरे झूठ है, वो फेक है। कॉल आया, बहुत ही घबरा गए।
అయితే తమ్ముడు మన సోను ఏమంటున్నాడంటే, నేను నా జేబు నుండి ఐదు వేలు వేసిన. యాక్చువల్ సోను, మీకు ఎట్లా వాళ్ళు ఎట్లా కాంటాక్ట్ చేసిండ్రు?
వాట్సాప్ మీద పంపించిన ఫోటో, మీకు पच्चीस लाख आए सर बोल के भिजाए.
చూసిన మిత్రులారా, మీకు వాట్సాప్ వాట్సాప్ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలు లక్కీ లాటరీ వచ్చిందని ముందు పంపిస్తారట.
भेजना भेजाने के बाद मैं क्या करा, दो हज़ार भेजा. भेजाने के बाद और दूसरे तीसरे दिन कॉल आया, सर आप
దో హజార్ రూపాయలు కిస్లే भेजा तुम?
उन्होंने बोले भिजा बोल के, तो मैं अचानक मैं भिजा दिया, फोन पे मार दिया मैं.
మిత్రులారా వినండి ఒకసారి, మీరు లక్కీ లాటరీ తగిలింది ఇరవై ఐదు లక్షలది, రెండు వేల రూపాయలది ఒక అకౌంట్ ఓపెన్ చేయబడుతుంది అని రెండు వేల రూపాయలు మిత్రుడి దగ్గరికి వెళ్ళి తీసుకున్నారట. దాని తర్వాత
మళ్ళా ఇంకా ఐదు వేలు అడిగిండు.
మళ్ళీ ఐదు వేలు అడిగిండు. ఎందుకని అడగలేదు నువ్వు? ఎందుకు సార్ ఐదు వేలు అని?
అడిగినా అయితే సార్ तुम पैसे भिजा दो, बाद में तुम्हारे अकाउंट में पैसे आती, आपका पूरा प्रूफ है मेरे पास बोले, तो मैं यकीन यकीन कर लिया. तो पाँच हजार रुपये नहीं डाला, मैं दो हजार रुपये डाला. बाद में मैं पुलिस केस कर तू कर तू बोले, तो उन्हें मुझे धमकी दे रहा था, जा क्या कर लेता कर ले बोले, तो मैं नहीं सुना. तो मैं बाद में कॉल कट कर दिया, ब्लॉक लिस्ट में डाल दिया. तो बाद में उन्हें दूसरे नंबर से कॉल करा, तो करने के बाद मैं उठाया, कौन है ये बोल के, तो उन्हें बात कर रहा, <clears throat> उन्हें पूरे दस जन रहते हूँ टीम में. तो मैं क्या करा, अगला बात कर रहा, सर आपके पैसे आ गए, आप पाँच हजार रुपये डालिए बोले. मैं बोला मेरे पास पैसे नहीं.
అచ్చా, ఇక్కడ చూసిన మిత్రులారా, పది మంది ఈ టీంలో ఉంటారు. ఒకళ్ళు మనము అవాయిడ్ చేసినా కూడా ఇంకొకడు మనం కాల్ చేస్తాడు. కాల్ చేసిన తర్వాత సార్ ఇది వాస్తవమే, మీకు డబ్బులు వచ్చేసినాయి, మీ అకౌంట్లో వచ్చేసినాయి సార్, ఆ ఐదు వేలు మీరు పంపిస్తే ఆ అకౌంట్ ఓపెన్ అవుతుంది సార్ అని చెప్పిండట, అంతేనా?
అంతే.
దాని తర్వాత
దాని తర్వాత మళ్ళీ నేను బ్లాక్ లిస్ట్లో వేసేసిన.
ఉమ్.
బ్లాక్ లిస్ట్లో వేస్తే మళ్ళీ వేరే నంబర్ నుంచి వచ్చింది ఇంకోసారి వాట్సాప్లో.
ఇంకొక వేరే నెంబర్ తోటి.
అయితే నేను నేను ఓలా అని పంపించిన.
ఉమ్. ఉమ్.
అయితే నేను ఆడ అన్నాడు, ఒక పదివేలు పంపి మీకు ఈ స్కానర్ వస్తాయి, మీ పైసలు పడతాయి అకౌంట్లో అంటే సరే అన్న.
ఉమ్. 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 ఒక్కసారి వినండి మిత్రులారా జాగ్రత్తగా, వాళ్ళు ఎంత మైండ్ గేమ్ తోటి మీకు సైబర్ క్రైమ్ లో మీకు ముంచుతారో ఒకసారి. మిత్రుడికి ఆల్రెడీ డబ్బులు ఇరవై ఐదు లక్షలు ఇప్పుడు నీ అకౌంట్ లో పడ్డాయి, ఇప్పుడు నీకు ఒక స్కానర్ పంపిస్తాము, ఆ స్కానర్ కు నువ్వు స్కాన్ చేస్తే ఆ డబ్బులన్నీ నీకు వచ్చేస్తాయి, నీ అకౌంట్ లో వచ్చేస్తాయని ఇలాంటి వాళ్ళకు ఆ, భ్రమలో పెడుతున్నారు.
రైట్.
ఇప్పుడు ఈ మిత్రుడు అన్ఎడ్యుకేటెడ్, నువ్వు చదువుకున్నావా?
అయి టెన్త్.
టెన్త్ చదువుకున్నాడు. ఓకే, టెన్త్ చదువుకున్నాడు కాబట్టి అంతగా దాని గురించి పరిపూర్ణంగా తెలియదు. తెలుసా నీకు పూర్తిగా?
లే తెలియదు.
నీకు ముందు ఏమన్నారు? ఏ- ఏం ఫోన్ చేసి స్టార్టింగ్ లో?
ఫోన్ చేయలే, వా వాట్సాప్ మీద పంపించిన ఫోటో, అది లిస్ట్ ఉంటే అలాగే నా ఫోటో ఉండే పక్క, నా మొత్తం పేరు ఉండే, సోను సోన్ కాంబ్లే అని ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏం పేరు ఉండే? నీ నీ పేరే ఉండేనా? సోను సోను కమడే అని ఉండే. ఆ.
అయితే ఇల్లు ఇల్లు నంబర్ బి ఉండే. అయితే నేను అన్నా ఇది నాదే భయ్యా,
అచ్చా, ఇంటి నంబర్తో పా- స- పాటు పంపించిందా నీకు?
ఇంటి నెంబర్తో సహా ఫోటో.
పంపించిండ్రు. సార్, ఇది మీ నంబరు, ఇది మీ ఫోన్ నంబరు, మీ ఇల్లు అడ్రస్, ఇది మీకు లెక్క లెటర్ జరిగిందని పంపించిండ్రు.
రైట్. पाँच लाख रुपए आ गए आपके अकाउंट में, तो हमारे दो हजार रुपये ट्रांसफर कीजिए ये नंबर पे आप बोले तो मैं कर दिया.
ఉమ్. చూడండి మిత్రులారా, అ- వాళ్ళు ఏం ఎట్లా చేస్తున్నారంటే ఆల్రెడీ వీళ్ళ అడ్రస్, వీళ్ళ ఫోన్ నంబరు, అన్ని డీటెయిల్స్ ముందే వీళ్ళకి పంపిస్తున్నారు.
మొత్తం మొత్తం డీటెయిల్స్ అన్ని.
వీళ్ళకి తెలియకుండానే అది ఏ విధంగా హ్యాక్ చేస్తున్నారో, ఆధార్ కార్డు ద్వారా చేస్తున్నారు, ఇంకా ఏ విధంగా చేస్తున్నారో హ్యాక్ చేసి వీళ్ళ అడ్రస్ వీళ్ళకి పంపించి, సార్ మీ అకౌంట్లో ఐదు లక్షలు పడ్డాయి, వెంబడే రెండు వేల రూపాయలు కొట్టండి, అకౌంట్ ఓపెన్ అవుతుందని చెప్తున్నారు.
రైట్.
అంత చూడండి మిత్రులారా, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఈ రోజులలో అందరూ ఆ, తెలివిమంతులే, ఎవరు కూడా తప్పు చేయరు. కానీ చిన్న చిన్న పొరపాట్లు ఈ విధంగా చేస్తూ ఉంటాం. మిత్రులారా దయచేసి గమనించండి. ఇప్పుడు తమ్ముడు చెప్పింది మీకు క్లారిటీ క్లియర్గా అర్థమై ఉంటుంది. ఈ విధంగానే ఆ, ఈ సమాజంలో జరుగుతుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ మీకు ఈ ఫోన్లో చెప్తున్నది, దయచేసి మీరు మోసపోకండి, మోసపోతే వెంబడే మాకు తెలియపరచండి, ఆ, హోమ్ మినిస్టర్ ద్వారా ఈ మెసేజ్ మీకు ఇస్తున్నామని చెప్తున్నారు. అయినా మనం మోసపోతున్నాం. ఇప్పుడు తమ్ముడికి ఆ, సార్ మేము కోన్ బనేగా కరోడపతి నుండి కాల్ చేసినామని చెప్పిండు.
అయితే K B C K B C K B C fake news వస్తాయి అది, అవి మొత్తం ఫేక్ కావు.
KBC.
అలాగే కాల్స్ బి వస్తే లేపకుండి పైసలు వేయకుండి.
విన్నారు కదా మిత్రుడా, మన తమ్ముడు మోసపోయిండు కాబట్టి దయచేసి తమ్ముడు మాట విని ఏదైతే కేబీసీ కావచ్చు, ఇలాంటి ఏదో ఒక కంపెనీ పేరు చెప్పి మీకు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు.
అందుకోసం చెప్పాలి అందరికి. వేరే వేరే కంపెనీ వస్తాయి, ఇక టా టాటా బిర్లా, టాటా మ్యాజిక్.
ఆ. అట్లానా? నువ్వు మోసపోయినావు కాబట్టి రైట్, దయచేసి అర్థం చేసుకోండి.
నాకు తెలుసు.
ఇంకొక రెండు ఇద్దరు ఉన్నారు తమ్ముడు లాగానే, వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. దయచేసి ప్రతి ఒక్కరు మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి. తమ్ముడు లాగానే ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఓకే తమ్ముడు, మీరు వెళ్ళండి. రైట్.